Hello friends, welcome back to our channel. Bharat target చేసిన తొమ్మిది స్థావరాలు భారత్ వ్యతిరేక ఉగ్ర కార్యకలాపాలకు కేంద్ర బిందువులుగా ఉన్నాయి. ఈ స్థావరాలు జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడంలో, దాడులను ప్లాన్ చేయడంలో, ఉగ్రవాదులకు శిక్షణ ఇవ్వడంలో, ఆయుధాలను సరఫరా చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రా అందించిన ఇంటెలిజెన్స్ ఆధారంగా ఈ లక్ష్యాలను ఎంచుకున్నారు. ఈ స్థావరాలు అంతర్జాతీయ సరిహద్దుకు సమీపంలో ఉండటం వల్ల ఉగ్రవాదులు సులభంగా భారత్లోకి చొరబడేందుకు వీలు కల్పిస్తున్నాయి. బహవల్పూర్లోని మర్కజ్ సుభాన్ అల్లా జైషే మహమ్మద్కు చెందిన స్థావరం అంతర్జాతీయ సరిహద్దుకు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. జైషే చీఫ్ మసూద్ అజర్ నేతృత్వంలో ఈ క్యాంప్ రెండు వేల ఒకటి భారత పార్లమెంట్ దాడి, రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాడి వంటి ఘోర ఉగ్ర కార్యకలాపాలకు కేంద్రంగా ఉంది. ఈ స్థావరంలో శిక్షణ కేంద్రాలు, ఆయుధ గిడ్డంగులు ఉన్నాయి. మురిద్కేలోని మర్కాజ్ తోయిబా లష్కరే తోయిబా హెడ్ క్వార్టర్స్గా పిలిచే ఈ స్థావరం సరిహద్దుకు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. రెండు వేల ఎనిమిది ముంబై దాడుల్లో పాల్గొన్న ఉగ్రవాదులు ఇక్కడే శిక్షణ పొందారు. ఈ క్యాంప్లో ఉగ్రవాదుల రిక్రూట్మెంట్, శిక్షణ, లాజిస్టిక్స్ కార్యకలాపాలు జరుగుతాయి. సియాల్కోట్లోని మహ్మునా జోయా హిజ్బుల్ ముజాహిదీన్కు చెందిన ఈ క్యాంపు సరిహద్దుకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. నివాస ప్రాంతాల మధ్య ఉండటం వల్ల ఇది ఉగ్రవాదులకు సురక్షిత ఆశ్రయంగా మారింది. ఈ స్థావరం జమ్మూ కాశ్మీర్లో ఉగ్ర కార్యకలాపాలకు మద్దతు ఇస్తోంది. కోట్లిలోని మర్కాజ్ అబ్బాస్, మస్కర్ రహీల్ షాహిద్ ఈ రెండు స్థావరాలు నియంత్రణ రేఖకు సమీపంలో ఉన్నాయి. మర్కాజ్ అబ్బాస్ రెండు వేల ఇరవై మూడులో పూంచ్, రియాసీలో జరిగిన దాడులకు కారణమైన ఉగ్రవాదులకు శిక్షణ ఇచ్చింది. మస్కర్ రహీల్ షాహిద్లో ఆయుధాలు, మందుగుండు సామాగ్రి నిల్వ చేసింది. ముజఫరాబాద్లోని షవాయ్ నల్లాహ్ సయిద్నా బిల్లాల్, షవాయ్ నల్లాహ్ లష్కరే తోయిబాకు చెందిన కీలక స్థావరం. రెండు వేల నుంచి ఉగ్రవాదుల రిక్రూట్మెంట్, శిక్షణకు కేంద్రంగా ఉంది. సయిద్నా బిల్ జైషే మహమ్మద్కు చెందిన రవాణా క్యాంప్గా యాభై నుంచి వంద మంది ఉగ్రవాదులకు ఆశ్రయమిస్తోంది. బర్నాలాలోని మర్కాజ్ అహ్లే హదిత్ ఈ లష్కరే స్థావరం పూంచ్, రాజౌరి, రియాసీ సెక్టార్లలో ఉగ్రవాదులను, ఆయుధాలను పెంపడానికి ఉపయోగపడుతోంది. తెహ్రా కలాన్లోని సర్జల్ జైషే మహమ్మద్కు చెందిన ఈ స్థావరం జమ్మూ కాశ్మీర్లోకి ఉగ్రవాదులను తరలించడానికి కీలకంగా ఉంది. ఈ స్థావరాలను ఎంచుకోవడంలో భారత వ్యూహం స్పష్టంగా కనిపిస్తోంది. ఈ క్యాంపులు భారత్పై దాడులకు ప్రధాన కేంద్రాలుగా ఉన్నాయి. సరిహద్దుకు సమీపంలో ఉండడం వల్ల ఉగ్రవాదులు సులభంగా చొరబడే అవకాశం ఉంది. ఈ స్థావరాలు జైషే, లష్కరే, హిజ్బుల్లకు చెందిన కీలక నాయకులు, శిక్షణ కేంద్రాలు, ఆయుధ నిల్వలను కలిగి ఉన్నాయి. ఈ దాడుల ద్వారా ఉగ్రవాద సంస్థల ఆపరేషనల్ సామర్థ్యాన్ని గణనీయంగా దెబ్బతీయడం భారత్ లక్ష్యంగా కనిపిస్తోంది. ఆపరేషన్ సింధూర్లో భారత సైన్యం రాఫెల్ యుద్ధ విమానాలు, Scalp cruise missiles, Hammer smart బాంబులను ఉపయోగించింది. ఈ దాడులు ఇరవై ఐదు నిమిషాల్లో పూర్తయ్యాయి. ఎనభై నుంచి తొంభై మంది ఉగ్రవాదులు హతమయ్యారు. పౌరులకు హాని కలగకుండా పాకిస్తాన్ సైనిక స్థావరాలను టార్గెట్ చేయకుండా భారత్ జాగ్రత్తలు తీసుకుంది. ఈ ఖచ్చితమైన, నీతివంతమైన సమాధానం భారత్ ఉగ్రవాద వ్యతిరేక విధానాన్ని, బాధ్యతాయుత వైఖరిని ప్రపంచానికి తెలియజేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.